అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. యోగిని ఏకాదశి ఆషాఢ మాసంలో కృష్ణపక్ష ఏకాదశి తిథి నాడు వస్తుంది. ఈ రోజున భక్తులు విష్ణువుపై భక్తితో ఉపవాసం కూడా ఉంటారు. ఈ రోజు విష్ణువుపై భక్తితో చేసే పనులు జీవితంలో సంతోషం, శ్రేయస్సును తెస్తాయి. ఆర్థిక సమస్యలను అంతం చేస్తాయి. ఈ రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ మతంలో ఏకాదశి ఉపవాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆషాఢ మాసంలోని కృష్ణపక్ష ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. ఈ రోజున విష్ణువు కోసం ఉపవాసం ఉంటే కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. యోగిని ఏకాదశి రోజు ఉపవాసం పాటించడం వల్ల సకల పాపాలు నశించి శ్రీహరి అనుగ్రహం కలుగుతుంది. యోగిని ఏకాదశి పర్వదినం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటవ తేదీ అనగా శనివారం రోజున వస్తుంది. ఈ రోజు ఉపవాసం ఉండటంతో పాటు కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల సిరి సంపదలు కలుగుతాయి. రోజు లక్ష్మీదేవి విష్ణువు అనుగ్రహం పొందడానికి ఎలాంటి దానాలు చేయాలో తెలుసు.
కుందాం.
యోగిని ఏకాదశి రోజున వస్త్రదానం చేయడం రోజున అవసరమైన వారికి కొత్త బట్టలు దానం చేయడానికి ప్రయత్నించాలి. లేకపోతే బ్రాహ్మణుడికి దానం చేయవచ్చు. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలను దానం చేయడానికి ప్రయత్నించండి. విష్ణువుకి ఇష్టమైన రంగు పసుపు కాబట్టి ఈ రోజు ఈ రంగును దానం చేయడం వల్ల అతని ఆశీర్వాదాలు లభిస్తాయి. కుటుంబంలో సంతోషం కలుగుతుంది.
యోగిని
ఏకాదశి రోజున అన్నదానం చాలా ముఖ్యం. ఈ రోజున గోధుమలు, బియ్యం, పప్పు ధాన్యాలు, పండ్లను దానం చేయాలి. అత్యంత అవసరమైన వారికి దానం చేయడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల శ్రీహరి విష్ణువుకు సంతోషం కలుగుతుంది మరియు మీ ఇంట్లో ఆహార కొరత ఏర్పడకుండా ఆయన కాపాడుతాడు. తులసి పూజ. యోగిని ఏకాదశి రోజున తులసి మాతను పూజించాలి. ఇలా చేయడం వల్ల శ్రీ విష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజు సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే అంతా మంచిగా జరుగుతుంది. ఇక్కడ మీకు అందించిన సమాచారము, సూచనలు పూర్తిగా నిజమైనవి, ఖచ్చితమైనవి అని మేము చెప్పలేము.
ఇక్కుంది.
నిపుణుల సూచనల ప్రకారం మాత్రమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాము. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా దీనికి సంబంధించిన రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.